నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఉసిరికాయతో పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మన ఛానల్ ముందుగా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అంత రుచి వస్తుందని నేను కూడా ఊహించలేదు, చాలా బాగా వచ్చింది. ఇక్కడ నేనైతే ఉసిరికాయలు ఒక ఐదు తీసుకున్నాను. నేను తీసుకున్న రైస్కి ఐదు ఉసిరికాయలు తీసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టాను. ఇప్పుడు వీటికి ఘాట్లు ఉంటాయి కదా మధ్య మధ్యలో, ఆ ఘాట్లోని చాకుతోని ఇలా ముక్కల కింద తీసేసి పక్కన పెట్టి ఉంచాను. ఇప్పుడు ఇది మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మెత్తగా వేయొద్దండి, కొంచెం కచ్చపచ్చగా వేసుకోవాలి. బాగా మెత్తగా వేస్తే నీరు నీరుగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. మూడు నాలుగు పల్సులు వేస్తే సరిపోతుంది. ఈ విధంగా పక్కన పెట్టేసాను గ్రైండ్ చేసి. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని రైస్ అయితే ఇక్కడ ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది రైస్. ఈ గిన్నెతో తీసుకున్నాను ఒక బౌలు. మనం తీసుకున్న ఉసిరికాయలకి నేను తీసుకున్న రైస్కి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. ఈ విధంగా కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాము. నాలుగైదు పావులు ఆయిల్ వేసుకున్నాము. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఉసిరికాయతో చాలా లాభాలు ఉంటాయి అన్న సంగతి అందరికీ తెలిసిందే. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పల్లీలు ఒక మూడు స్పూన్ల పల్లీలు, ఒక పెద్ద స్పూన్తోని పోపు గింజలు వేసాను. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ ఉంచుకొని వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలండి. ఇప్పుడు ఒక ఐదారు పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి వేసాను. ఈ విధంగా వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వన్ బై వన్ ఏమి ఇంగ్రీడియంట్స్ వాడాలో వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసాను. మీ దగ్గర ఇలా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పప్పు కింద కాకుండా మామూలుగా అయినా వేసుకోవచ్చు. అలా వేయించుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. వేసుకున్న తర్వాత కొంచెం ఇంగు వేస్తున్నాను. ఇంగు వేస్తే చాలా బాగుంటుంది పులిహోరలోకి. ఈ విషయాన్ని మర్చిపోకుండా వేసుకోండి. టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా వచ్చింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఒక నాలుగు తీసుకుని అలాగా మధ్యలో తుంచి వేసాను. ఇవి కూడా అలా వేయించేసుకున్నాము. ఈ పోపు అయితే మొత్తానికి మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ అంతా పసుపు వేసాను. మీకు కావాలి కలర్ ఎక్కువ అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే మామూలుగా వేసుకోండి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ మిశ్రమాన్ని తీసి ఈ పోపులో వేసాను. దీనిలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయే వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ సాల్ట్ అయితే ముందు వేయొద్దు, లాస్ట్లో వేసుకోవాలి. మనకి రైస్ కలుపుతామనంగా సాల్ట్ అప్పుడు వేసుకోవాలి. ఈ విషయాన్ని గమనించండి. చూడండి, మనకంతా కూడా ఒక్క నీటి చుక్క లేకుండా డ్రై అయిపోయింది మొత్తం. అలాగా ఇంకిపోయింది దానిలో ఉన్న వాటర్ కూడా, ఉసిరికాయ మిశ్రమంలో ఉన్న వాటర్. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి దీన్ని అయితే. ఇప్పుడు కొంచెం చక్కెర వేసాను. చిన్నపిల్లలు కనుక తింటారు కదా, వాళ్ళకి కొంచెం కారం అనిపించకుండా వగరు అనేది లేకుండా చక్కెర వేసుకుంటే బాగుంటుంది. అలా చక్కెర వేసుకోండి. మనకిప్పుడు పోపు అయితే సిద్ధమైపోయింది. మనం తీసుకున్న రైస్ అంతా కూడా ఈ పోపులో వేసేసుకున్నాము. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ విషయాన్ని ఎవరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. వీడియో అయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి. మనకి రైస్ అంతా ఇలా కలిపేసాను. కలిపిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేలాగా వదిలేయాలి. మనం ఉసిరిగా వేసాం కదా, ఇది రైస్కి పడుతుంది అనమాట. ఒక మూడు నిమిషాలు అలా వదిలేస్తే సిమ్లో ఉంచి. ఇప్పుడు ఒక గుప్పెడంత కర కొత్తిమీర వేసాను. అలా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేశాను నేనైతే. ఇప్పుడు ఆ వేడికే మగ్గిపోతుంది కొత్తిమీర కూడా. ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, మనకి రెడీ అయిపోయింది పులిహోర. ఎంతో గుమగుమలాడే usirikaya pulihora రెడీ అయిపోయింది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తినే రెసిపీ ఇది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.